గంజాయి సరఫరా చేస్తున్న ఐదుగురిని సూళ్లూరుపేటలో అరెస్ట్. గంజాయి అక్రమ రవాణాపై ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు డీఎస్పీ చెంచుబాబు పర్యవేక్షణలో తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించిన సిఐ మురళీకృష్ణ, ఎస్ఐలు బ్రహ్మనాయుడు, కొండప్పనాయుడు మరియు పోలీస్ సిబ్బంది నిర్వహించిన స్పెషల్ డ్రైవ్లో మున్నారు పోలూరులోని భారత్ పెట్రోల్ బంక్ సమీపంలో 3,50,000 రూపాయలు విలువ చేసే 20 కేజీల గంజాయిని మరియు మూడు సెల్ ఫోన్లు స్వాధీనం. ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసిన సూళ్లూరుపేట పోలీస్ సిబ్బంది. టి మునిశేఖర్, why Sunil ప్రధాన నిందితులుగా ఉన్నట్లు నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు వెల్లడించారు. ఒరిస్సా నుండి గంజాయిని తీసుకుని వచ్చి సూళ్లూరుపేట, తడ, శ్రీ సిటీ, చెన్నై ప్రాంతాలలో సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. మత్తు పదార్థాలు వినియోగించే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మన్నార్పోలూరు దగ్గర ఉన్నటువంటి భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిట్గా ఉండే ఖాళీ స్థలంలో ఐదు మంది గంజాయికి తోటి ఉన్నారన్న సమాచారంతో డిస్టిక్ ఈగల్ టీం ఆధ్వర్యంలో సూళ్లూరుపేట సిఐ గారు, తడా మరియు సూళ్లూరుపేట ఎస్ఐలు అలా సమాచారాన్ని అందుకొని అక్కడ రైడ్ చేయడం వల్ల ఐదు మంది మనుషులు ప్లస్ 20 కేజీలు గాంజా దొరకడం జరిగింది. ఈ ఐదు మందిలో ముఖ్యంగా మునిశేఖర్, తొండా మునిశేఖర్ అనే అతను, why Sunil అనే అతను ఇంపార్టెంట్ ఫెలోస్. వాళ్ళతో పాటు రాజేష్ అనే అతను ఉన్నాడు. ఇంకా ఇద్దరు ఉన్నారు వాళ్ళ అసోసియేట్స్. వీళ్ళందరూ ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి ఇంకా పంచాలి అని, కొంతమందికి వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి పంచుకోవాలన్న ఆలోచనతో ఉన్నప్పుడు మనకు వచ్చిన సమాచారంతో వాటిని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా కొంతమంది ఫార్వర్డ్, బ్యాక్వర్డ్ లింకేజెస్లో ఉండే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేస్తాం. ఈ తడ, సూళ్లూరుపేట మండలాలు ప్లస్ శ్రీ సిటీ మండలాలకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో వాళ్ళు తీసుకొచ్చారు. ఇది కాకుండా వీళ్ళు దీన్ని చెన్నై ఆ ప్రాంతానికి కూడా కొంతమందికి చేస్తున్నారనే సమాచారం ఉంది. ఈ కేసు దర్యాప్తులో సూళ్లూరుపేట సిఐ గారు ఇంకా ముందు ముందు మిగతా అక్యూజ్ని కూడా అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది.